వరకు పోరాడతాం, పోరాడతాం, బాధితులకు న్యాయం జరిగేంత వరకు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే. పోరాడతాం, పోరాడతాం, బాధితులకు న్యాయం జరిగేంత వరకు.
ఉన్నారా ఇంకా? మీరు తాగినారమ్మా?
సోదరి సోదరులారా, ఈరోజు కంప్లీట్ గా వారి కుటుంబ సభ్యులు, సట్టి నరసింహులు గారి కుటుంబ సభ్యులు సట్టి మాధవి గారు, సట్టి వనజ గారు, మనీష్ సింహ గారు, నారాయణ సత్యనారాయణ గాంధీ గారు, నితీష్ కుమార్ గారు, విద్యారణ్య గారు, భారవి గారు, లక్ష్మీపతి గారు, గాయత్రి గారు చట్టపరంగా పోరాడేందుకు ఈ రోజు 9వ రోజు దీక్షలను విరమింపజేస్తున్నారు. వీరికి ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీలు, ప్రజా సంఘాల నాయకులకు, అదేవిధంగా మేయర్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం సంబంధించి వచ్చిన వారందరూ కూడా సంఘీభావంగా చేతులు చేతులు పట్టుకొని ఇవాళ సంఘీభావం వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అటువంటి దీక్షలో ఉండే వాళ్ళంతా కూడా We want justice. We want justice. We want justice. పోరాడతాం, పోరాడతాం, బాధిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్య వ్యవస్థగా నిర్మించేందుకు పవిత్ర దీక్షతో తీర్మానించి మన దేశ పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాల్ని, ఆలోచన, భావ ప్రకటన, మత విశ్వాస ఆరాధన స్వేచ్ఛను, హోదాల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని సాధించేందుకు వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యత, సమగ్రతను కల్పించే సౌభ్రాతృత్వాన్ని సాధించేందుకు వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యత, సమగ్రతను కల్పించే సౌభాతృత్వాన్ని పెంపొందించాలని మన రాజ్యాంగ నిర్ణాయక సభలో 1949 నవంబర్ 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి, శాసనీకరించి, ఆమోదించి మనకు మనము సమర్పించుకుంటున్నాము. జై భారత్, జై భీమ్.
వెంటనే వన్ టౌన్ నుంచి వాళ్ళని రాచబాటలో పంపడం దుర్మార్గమైన చర్య. వారు ఇప్పుడు హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కు ట్రై చేస్తున్నారు. కడపలో ఉన్నటువంటి గౌరవ కోర్టులో కూడా తప్పుడు కేసులు పెట్టడం మూలంగా ఆ కేసు కూడా కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ లా అండ్ ఆర్డర్ పూర్తిగా లేదని మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉంటే ఇంకా మనకు సామాన్యులు ఏ విధంగా బతుకుతారు, ఈ మానవ హక్కులు ఏ విధంగా ఉద్ధరించబడతాయి, మనం ఏ సమాజంలో ఉన్నాం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చట్టపరంగా, న్యాయపరంగా బాధిత కుటుంబాలైన మాకు చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈరోజు సంఘీభావం తెలుపుతున్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ పార్టీల నుంచి వచ్చిన వారు కావచ్చు, సిపిఐ, సిపిఎం కావచ్చు, కాబట్టి వీళ్ళందరూ కూడా మానవ హక్కుల కోసం, మానవత్వం కోసం ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో పేరు పేరున అందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీములు తెలియజేస్తున్నాను.
నిజంగా ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కడప నడిబొడ్డున దాదాపుగా 100 మంది అల్లరి మూకలు వచ్చేసి ఒక మాజీ సైనికుని ఇంటిని కూల్చివేయడం అనేది నిజంగా అది ఎప్పుడూ కూడా ఈ కడప నగరంలో జరగని సంఘటన. ఎందుకంటే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అరాచకమైన పాలన, రెడ్ బుక్ రాజ్యాంగంతో పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను, ఏదైతే గనక ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది తప్ప వాళ్ళు ఎక్కడా అభివృద్ధి అనేది చేపట్టే కార్యక్రమం చేయడం లేదు. నిజంగా ఈరోజు ఆ రోజు జరిగిన సంఘటన చూస్తే నిజంగా హృదయ విదాకరమైన సంఘటన. ఇంట్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా బయటికి ఈడ్చి వాళ్ళందరినీ కూడా జేసీబీలతో 100 మంది రౌడీముకలు వచ్చి వాళ్ళ మీద దాడి చేస్తే ఇంత కలెక్టర్ ఆఫీసు కూత వేటు దూరంలో ఉన్నా కూడా ఎవరూ కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి జరగలేదు.
ఇన్సిడెంట్ జరిగిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి అంజద్ బాషా గారు, అలాగే సురేష్ బాబు గారు వచ్చి పరిశీలించడం జరిగింది. ఇంతమంది మేయర్గా ఉన్నటువంటి నేను మరుసటి రోజు వచ్చి కూడా పరిశీలించడం జరిగింది. కానీ ప్రజా సంఘాలు అలాగే ప్రజా హక్కుల కోసం 9 రోజులుగా వాళ్ళు నిరాహార దీక్ష చేస్తే అనేక విధాలుగా పోరాటాలు చేస్తున్నా కూడా ఎవరు కూడా వాళ్లకు భారత రాజ్యాంగం యొక్క కల్పించిన హక్కులను కల్పించలేని పరిస్థితి ఉందంటే నిజంగా ఇంత దౌర్భాగ్యంగా ఏనాడు ఈ కడప నగరంలో లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు అడుగుతున్న డిమాండ్లు ఒకటే, ఎవరైతే ఏదైనా లావాదేవీలు ఉంటే అవి కోర్టు ద్వారా చూసుకోవాలి తప్ప ఈ విధంగా హత్యాయత్నము వాళ్ళ మీద దాడి చేసే కార్యక్రమం చేయడం తప్పు. ఇంత జరిగి ఇంతమంది ఇన్ని సంఘాలు ఇంత చేస్తున్నా కూడా వాళ్లకు మద్దతుగా ఇంతమంది వాళ్ళు కూడగట్టుకొని వాళ్ళ వెంటబడి వాళ్ళ కుటుంబం వెంటబడి ఉన్నా కూడా వాళ్ళకు భారత రాజ్యాంగంలో ఉండే హక్కుల ప్రకారం రావాల్సిన వాళ్ళ యొక్క ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇచ్చే కార్యక్రమం కానీ, అలాగే చట్టపరంగా వాళ్ళ మీద తీసుకోవాల్సిన చర్యలు కానీ తీసుకోకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కూడా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబం వెంటే ఉంటుంది. వాళ్ళు రాబో కాలంలో ఏ చర్యలు తీసుకున్నా దానికందరూ కూడా మేమంతా మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ సమస్యకు ఇంతమంది ప్రజా సంఘాలు అఖిలపక్ష నాయకులు రావడం నిజంగా సుపరిపాలనం. కడపలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా వీళ్ళందరూ కూడా ముందుండి వాళ్ళ యొక్క హక్కులను భంగం కలగకుండా కాపాడాల్సిన బాధ్యత పరిరక్షించుతున్నారు. భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం అనేది కడప నగరంలో అమలుకు వీలు కాదని చెప్పేసి అన్ని సంఘాలు ముక్తఖండంతో తెలియజేస్తున్నాయి. వీటిని రాబో కాలంలో కూడా ఖచ్చితంగా అందరము కలిసికట్టుగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అన్న, ఒక్క నిమిషం. ఇప్పుడు లాయర్ ఉన్నారు. ఒక
ఇక్కడంతా గోళీలు ఆడిన పరిస్థితి అంతా కూడా. మరి ఇలాంటి అల్లబుల్లి మాటలు చెప్పే నాయకులు తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్.